Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ వాతావరణం రావడానికి కారణము ఆ తల్లి భాగ్యలక్ష్మి అమ్మవారి. ఆ తల్లి దయతోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త, ప్రతి ధర్మ రక్షకుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం రావాలని చెప్పి, గొల్లకొండ కిల్ల మీద కాషాయ జెండా రెపరెపలు ఆడించాలని చెప్పి ఒక విశాల దృక్పథంతో ఓ లక్ష్యాన్ని ఎంచుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారు. నేను ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను హామీ ఇస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రాజ్యం వచ్చిన తర్వాత, పేదల రాజ్యం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని గోల్డెన్ టెంపుల్ గా పక్కా మారుస్తాం, మార్చి తీర్థం. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానుకగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవ్వబోతున్నది. అందుకే ఈ తల్లి భాగ్యలక్ష్మి దేవాలయాన్ని బంగారు టెంపుల్ గా, గోల్డెన్ టెంపుల్ గా మార్చే అదృష్ట అవకాశం మాకు ఇవ్వండి. పవర్ఫుల్ టెంపుల్ ఇది, చాలా పవర్ఫుల్ టెంపుల్, శక్తివంతమైన టెంపుల్. ప్రతి హిందూ, ప్రతి తెలంగాణ వాది ఇలా రండి, ఆ తల్లి భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోండి. ఆ అమ్మవారి కరుణ కటాక్షలతోనే ఈ రోజు మేము ఈ స్థాయికి వచ్చినాం. ప్రజలకు అండగా ఉంటాం. అభివృద్ధి విషయంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తలను కాపాడుకున్న విషయంలో కానీ, ప్రజలను కాపాడుకున్న విషయంలో ఎట్టి పరిస్థితుల్లో అందరం కలిసిమెలిసి మీ ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.